కొనసాగుతుంది. ఆ పదవి గండం ఏంటి, పదవి గండానికి గల కారణాలు ఏంటి అనేది కూడా ఒకసారి మనం ఆ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. తెలంగాణ యావత్తు సమాజం కూడా ఒకసారి ఆలోచించండి. నిజానికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి ఇటు మరోవైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి సంబంధించి ఒక ప్రధానమైన అంశం అయితే చర్చనీయాంశంగా మారింది. దానికి సంబంధించి ఆ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా ఒక సంచలనంగా మారింది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. అయితే ప్రధానంగా ఈ అంశానికి సంబంధించి ఒకసారి చూద్దాం. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి ఇక పూర్తి స్థాయిలో కూడా ఏంది ఎండికార్డు పడ్డట్టయినా ముఖ్యమంత్రిగా కొత్త వాళ్ళు వచ్చే అవకాశాలు ఉందా అనేది కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు చాలా విషయాలను చూసాం, కానీ పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి మార్పు మార్పు అంటూ అనేక విధాలుగా అనేక ఎపిసోడ్లు కూడా చేశాం. కానీ ఇప్పుడు నిజానికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో పదవి గండం ఉంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇది ఎవరు చెప్తున్నారు, ఏంటి, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు అనేది కూడా ఒకసారి ఆలోచిద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించి అంటే ప్రస్తుత సీఎంకు సంబంధించి ఎనుముల రేవంత్ రెడ్డికి సంబంధించి అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. అయితే కొత్త ముఖ్యమంత్రి ఎవరు అనేది ఆసక్తిగా మారిపోయింది. సో కొత్త ముఖ్యమంత్రికి సంబంధించి ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించి ఆ పూర్తి స్థాయిలో పేరైతే వినబడుతుంది. ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించి ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎందుకు సీఎం కాబోతున్నాడు అనే చర్చ కూడా కొనసాగుతుంది. ఈ అంశానికి సంబంధించి నేను చెప్పింది కాదు, ఇది రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రిని మార్చడానికే మీనాక్షి నటరాజన్ వచ్చారు. ముఖ్యమంత్రి అంటే పూర్తి స్థాయిలో రాష్ట్ర ముఖ్యమంత్రి మార్పుకు సంబంధించి నటరాజన్ ఇక్కడికి వచ్చారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి మాస్టర్ ప్లాన్ లో భాగంగానే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మార్పు జరిగింది. దీంట్లోనే జూన్ ఆగస్టు మధ్య రాష్ట్రంలో ఖచ్చితంగా కూడా ముఖ్యమంత్రి మార్పు ఉంటుంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది రెండు వేల ఇరవై ఐదు అంటే రెండు వేల ఇరవై ఐదు పూర్తి స్థాయిలో కూడా మనం అనుకున్నట్టుగా మార్చిలో కొత్త ముఖ్యమంత్రి వస్తారు అనేది ఒక ప్రధానమైన లీక్ అంశం మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. కానీ ఇప్పుడు విషయం ఏంటంటే ఈ మార్చిలోనే కొత్త ముఖ్యమంత్రి కాదు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో ఇన్ఛార్జికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మార్పు అయితే జరిగింది. మీనాక్షి నటరాజన్ వచ్చారు. అయితే ఇప్పుడు ప్లాన్ బి అమలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి కొత్త వారు వస్తున్నారు, ఆయన పేరు ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటూ కూడా చర్చ కొనసాగుతుంది. అంటే జూన్ కానీ లేదా ఆగస్టులో కొత్త ముఖ్యమంత్రి వస్తున్నారు అంటూ కూడా బీజేపీకి సంబంధించి అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేత ఎలైటి మహేశ్వర్ రెడ్డి అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి మాస్టర్ ప్లాన్ లో భాగంగానే ఆ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మార్పు జరిగింది. జూన్ ఆగస్టు మధ్యంలో రాష్ట్రంలో ఆ ముఖ్యమంత్రి మార్పు అనేది ఖాయం. బీజేపీ ఎల్పీ నేత ఎలేటి మహేశ్వర్ రెడ్డి అయితే వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తి స్థాయిలో కూడా ఎలేటి మహేశ్వర్ రెడ్డి బీజేపీ ఎల్పీ నేత చేసిన వ్యాఖ్యలను పరిగణలోకి తీసుకుంటే గనక ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ అంశం సాధారణమైన అంశం కాదు, రాష్ట్ర రాజకీయాలలో ప్రకంపనలు సృష్టించే అంశం అంటూ కూడా ఆ చర్చనీయాంశంగా మారుతుంది. సో మొత్తానికి ఇక్కడ విషయం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు మార్చిలో పూర్తి స్థాయిలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి సంబంధించి పదవి గండం ఉంది అంటూ కూడా ఆ చాలా రకాలుగా చర్చలు కొనసాగాయి. కానీ రెండు వేల ఇరవై ఐదు మార్చిలో పూర్తి స్థాయిలో తెలంగాణ ఇన్ఛార్జికి మీనాక్షి నటరాజన్ కొత్తగా వచ్చారు. ఏఐసిసికి సంబంధించి దూతగా ఈ రాష్ట్రానికి ఇన్ఛార్జిగా రావడం జరిగింది. అయితే ఇక్కడ దీపాదాస్ మున్షికి సంబంధించి ఇప్పటికే చాలా వందల కోట్ల స్కామ్ ఉంది అంటూ కూడా రకరకాల సోషల్ మీడియాలోనైతే ఒక రకమైన చర్చ అయితే కొనసాగుతున్న పరిణామం. దాంతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈక్వల్ గా షాడో ముఖ్యమంత్రిగా కూడా దీపాదాస్ మున్షి వ్యవహరించారు అంటూ కూడా మరో అంశం కూడా చర్చనీయాంశంగా మారింది. సో ఇలాంటి పరిస్థితులలో కేవలం మూడు వందల అరవై ఐదు రోజులలో మాత్రమే రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా తీవ్రమైన వ్యతిరేకత కొనసాగింది అని ఒక చర్చ కొనసాగింది. అయితే మూడు వందల అరవై ఐదు రోజులలో పూర్తి స్థాయిలో వీళ్ళు కేవలం కాంగ్రెస్ పార్టీ మార్పు అనే పేరుతో అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజులలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం, ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు నాలుగు వందల ఇరవై హామీలు నెరవేరుస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. ఆరు గ్యారంటీలు నెరవేర్చకపోగా పూర్తి స్థాయిలో రాష్ట్రానికి సంబంధించి దాదాపుగా లక్షన్నర కోట్ల రూపాయల అప్పు చేయడం, దాంతోపాటు ఇక్కడ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించకపోవడం, రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడం, ఇలా రకరకాలుగా కూడా చోటు చేసుకున్న పరిస్థితులు కనబడుతున్నాయి. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ తాను ఇచ్చిన మేనిఫెస్టోను పూర్తి స్థాయిలో అమలు చేయలేదు అనేది క్లారిటీ వచ్చింది. సో సంవత్సర కాలంలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో కూడా ఆ సక్సెస్ఫుల్ గా జర్నీ కొనసాగిస్తాడంటే ఏ ముఖ్యమంత్రికి రాని వ్యతిరేకత కేవలం మూడు వందల అరవై ఐదు రోజులలో మాత్రమే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి రావడం విశేషం. ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యమంత్రి గారిని పరిపాలన చేయనీయకుండా ఆ ముఖ్యమంత్రి గారికి సంబంధించిన సంబ సంబంధికులు అంటే ఎవరికి ఆ రాష్ట్ర రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు పూర్తి స్థాయిలో ఒకరు తల్లెం బెల్లం అనేటాలు, ఒకరు ముందెనక వెనుక ఒకరు పొగ పెట్టడం, ఆ ఏంది అంటే ఉండలేక ఏంది అంటే ఊర పూర్తి స్థాయిలో ఉండలేక పొమ్మనలేక పొగబెట్టే ప్రయత్నాలు ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. ఆ పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎటువైపు చూసినా ఒకటే అంశం చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడింది. రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో అంటే ముఖ్యమంత్రి గారి మార్పు ఉంటది అంటూ బీజేపీకి సంబంధించిన బీజేపీ ఎల్పీ నేత ఎలేటి మహేశ్వర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి తెలంగాణ రాష్ట్రంలో పర్సనల్ గా కూడా రచ్చరచ్చగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే బీజేపీ ఎల్పీ నేత ఎలేటి మహేశ్వర్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఏంటి రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి మార్పు ఉండబోతుందంటూ వాళ్ళు ముందస్తుగానే జోస్యం చెప్పిన పరిస్థితి కనబడింది. ఎందుకంటే ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ప్రణాళికల్లో భాగంగానే, ఉత్తమ్ కుమార్ రెడ్డి పూర్తి స్థాయిలో వ్యూహరచనలో భాగంగానే, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే ఇది జరుగుతుంది అంటూ కూడా బల్లా కుత్తి డంకా బజాగా చెప్పిన పరిస్థితి కనబడుతుంది.
అయితే దీనికి తోడు ఇంకొక అంశం ఏంటంటే ముఖ్యమంత్రి మార్పుకు చాలా రకాల రీజన్స్ ఉన్నాయి. ఒకటి, ఆ సంవత్సర కాలంలో పూర్తి స్థాయిలో వ్యతిరేకత రావడం, మంత్రులకు సంబంధించి ఎవరు మాట వినకపోవడం, రాష్ట్రానికి సంబంధించిన మధ్య నేతల మధ్య సఖ్యత లేకపోవడం, ప్రజల నుండి తీవ్రమైన వ్యతిరేకత రావడం, లక్షన్నర కోట్ల అప్పు చేయడం, దాంతోపాటు మంత్రులకు సంబంధించి ఒకే మంత్రికి కాంట్రాక్టులన్నీ కట్టబెట్టడం, ముఖ్యమంత్రి పీఠం కోసం పదే పదే ఢిల్లీ పర్యటనలు చేయడం, ఆ రేవంత్ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు కూడా రాజకీయాలలో జోక్యం చేసుకుని కుటుంబ రాజకీయాలు ఆ వత్తాసు పలకడం, దాంతో పాటుగా ప్రశ్నించిన వారిపై దాడులు, కేసులు జరగడం, సోషల్ మీడియా యాక్టివిస్టులపై వివిధ రకాలుగా ఇబ్బందులకు గురి చేసిన పరిస్థితి మొత్తానికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి సంబంధించి మెడకు చుట్టుకున్నది. అయితే దీన్ని ఎలాగైనా చిక్కుముల్లుగా మార్చిన ఉత్తమ్ కుమార్ రెడ్డి పూర్తి స్థాయిలో కూడా మీనాక్షి నటరాజన్ ఇక్కడ పూర్తి స్థాయిలో ఇన్ఛార్జిగా తీసుకొచ్చిండు అనేది ఎలేటి మహేశ్వర్ రెడ్డి వాదన. అంటే ఎలేటి మహేశ్వర్ రెడ్డి బీ బీజేపీ ఎల్పీకి సంబంధించిన లేత ఎలేటి మహేశ్వర్ రెడ్డి చెప్పే వ్యాఖ్యలలో నిజం కూడా లేకపోలేదు. ఎందుకంటే గతంలో ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జిగా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నియమించిన వ్యక్తి అనేది సోషల్ మీడియాలో చెక్కలు కొట్టడం, దీంతో పాటు మీనాక్షి నటరాజన్కు సంబంధించి కూడా తానను కూడా నియమించేలా చేసింది ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరిగే అంశం ఏంటంటే ఎటువైపు చూసినా ఒకటే రకమైన చర్చ అయితే కొనసాగుతుంది. దానికి సంబంధించి మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ చర్చ తారాస్థాయికి చేరింది. అంటే ముఖ్యమంత్రి గారి ఆ ఏదైతే ముఖ్యమంత్రి గారి పీఠం, ముఖ్యమంత్రి గారికి సంబంధించి పూర్తి స్థాయిలో చర్చ ఏ స్థాయిలో మారిపోయిందంటే ఎప్పుడు ముఖ్యమంత్రి పదవికి ఎనుముల రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తాడనే ఉత్కంఠకు తెలంగాణ ప్రాంత ప్రజలు ఎదురు చూసే పరిస్థితి ఏర్పడింది అనేది బీజేపీ నేతల వాదన. అయితే ఇది ఇది ఇలాగే ఉంచుతాం. అయితే ముఖ్యమంత్రి గారికి కొత్త ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేయబోతున్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అది జూన్ ఆగస్టులో జరగబోవచ్చు అంటూ బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి చెప్పడం. అయితే బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి చెప్పిన ఎలేటి మహేశ్వర్ రెడ్డి చెప్పిన వ్యాఖ్యలను కనుక మనం పరిగణలోకి తీసుకుంటే ఇదంతా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆ ఏదైతే రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో చాలా రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులకు దొరకని అపాయింట్మెంట్ కేవలం రేప రేవంత్ రెడ్డికే ఈ విధంగా దొరుకుతుంది. దాంతోపాటు ఇటు పొంగులేటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విసిరిన సవాల్ ఏదైతే ఉందో అంటే పూర్తి స్థాయిలో తాను భారతీయ జనతా పార్టీలోకి వెళ్తాడు, ఏక్నాథ్ షిండేలా మారతాడు అంటూ కూడా ఒక రకమైన చర్చ జరిగింది. ఆ చర్చకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు ఎలేటి మహేశ్వర్ రెడ్డి చేసింది కూడా నిజం కాబోతుందా అనేది కూడా ఒక అంశంగా మనం పరిగణించవచ్చు. అంటే ఇక్కడ మొదటిది ఎలేటి మహేశ్వర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలలో పొంగులేటి ఏక్నాథ్ షిండేగా మారితే పూర్తి స్థాయిలో ఇటు ఎనుముల రేవంత్ రెడ్డికి సంబంధించి కుటుంబం మీద ఈడీ కానీ సిబిఐ దర్యాప్తులు జరిగే అవకాశాలు ఉన్నదనేది ఆ రెండో అంశం. అయితే దాంతో పాటు మూడొక అంశం ఏంది అంటే ఇక్కడ పదే పదే రాష్ట్ర ప్రజలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ నేతల మధ్య సమన్వయం ఇవన్నీ కూడా చూసి ఎప్పుడైనా బీజేపీకి వెళ్లే అవకాశాలు రేవంత్ రెడ్డి ఉండలేకపోవచ్చు. ఎందుకంటే తనపై కేసుల దృష్ట్యా వెళ్లే అవకాశాలు ఉంది అనేది పరిగణలోకి తీసుకుంటే మూడు అంశాలు కూడా మ్యాచ్ అవుతున్నాయి. సో మార్పు జరిగినా జరగచ్చు అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న అంశం. రైట్, ఇక ఒక ప్రధానమైన అంశాన్ని మేము ముందుకు